నమస్కారం, Siti News కి స్వాగతం. ఖమ్మం జిల్లా సింగరేణి మండల కేంద్రంలో చలో అసెంబ్లీ పిలుపు మేరకు ధర్నాకు వెళ్తున్న ఆశా వర్కర్లను కారేపల్లి పోలీసులు ముందస్తు అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఆశా వర్కర్లను సిపిఐ ఎం జిల్లా కమిటీ సభ్యులు కొండబోయిన నాగేశ్వరరావు కలిసి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ న్యాయమైన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి శాంతియుతంగా ఆందోళనకు వెళ్తున్న ఆశా వర్కర్లను ప్రభుత్వం పోలీసులతో అరెస్టు చేయించడం అవివేకమన్నారు. నిర్బంధాలతో పోరాటాలు ఆపలేరని ఆశా వర్కర్ల న్యాయంపై సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి. ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ యూనియన్. పారితోషికం మాకొద్దు, విడుదల చేయాలి అరెస్ట్ చేసిన ఆశా వర్కర్.
వచ్చిన ఆశా వర్కర్లకు అందరికీ నమస్తే అమ్మ. ఇప్పుడు మనం ఎందుకు వచ్చినామనంటే, ఇప్పుడు మన ఆశా వర్కర్ అనేది ఒకటి ఉంది. మనకు సిహెచ్డబ్ల్యూ హెల్త్ వర్కర్గా మనకు జాయిన్ చేశారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం పోరాడితేనే మనకు శాలరీలు వచ్చాయి. అందుకని మనం ఇప్పుడు కూడా కలిసికట్టుగా అందరం పోరాడాలని నేను కోరుకుంటున్నాను. ఒకటి, మనకు కనీస వేతనం కావాలి, వద్దు కావాలి. తర్వాత మనకు రిటైర్మెంట్ కావాలి, పెన్షన్ రావాలని మనం గవర్నమెంట్ని నిలదీశాం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మనం ధర్నాలు చేశాము. కానీ ఆ టైంలో ఎలక్షన్ కోడ్ పడ్డదని మనల్ని లేపారు. మరి ఆ విషయం అప్పుడు చెప్పిన విషయం ఇప్పుడు ఈ సీఎం గారు వచ్చినప్పుడు నేను అమలు చేస్తా అని కూడా హామీలు ఇచ్చారు. ఈ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనతో ఓట్లు వేయించుకోవడానికి, అమ్మా నేను వస్తే మీకు రెగ్యులర్ చేస్తాను, మీ శాలరీస్ చేస్తాను, మిమ్మ మీకు పెన్షన్ ఇస్తాను, మీకు అవైలబుల్గా ఏమేం కావాలో మీరు ఇచ్చిన హామీల మీద మేమన్నీ మేము మీకు సాల్వ్ చేస్తాము, మాట్లాడతామని మనకు ఈ పొంగులేటి శ్రీనివాసరావు గారు మన ఆశా వర్కర్లను అందరినీ హామీ ఇచ్చి ఉన్నారు. కానీ ఇంతవరకు పొంగులేటి శ్రీనివాసరావు గారు మనల్ని తిరిగి చూడడం కూడా రాలేదు. మరి ఇప్పుడు ఎమ్మెల్యేహెచ్పి డాక్టర్లను, పల్లె డాక్టర్లను వేశారు. ఆ పల్లె డాక్టర్లు మనల్ని ఆ సబ్ సెంటర్లలో రోజు ఒక బానిస, వాళ్లకు ఒక ఆశ ఆశగా చూడకుండా వాళ్లకు ఆయమ్మలా చూస్తున్నారు. మరి రోజు రోజు మీరు ఈ సబ్ సెంటర్కి రావాలి, ఈ సబ్ సెంటర్ ఊడవాలి, ఈ సబ్ సెంటర్ పనులు చేయాలి. మీరు మీరు ఊర్లో తిరిగినా తిరగకపోయినా మీరు సబ్ సెంటర్కి రెగ్యులర్ డ్యూటీకి ఉదయం తొమ్మిదింటికి వచ్చి మాకంటే ముందొచ్చి మీరు డోర్లు తీయాలి.
మేము వెళ్ళిపోయాక కూడా మీరు ఇక్కడే ఉండాలి, సెకండ్ సాటర్డే డ్యూటీలు మాకు లేకపోయినా మీరు వచ్చి డోర్లు తీయాలి అనేది ఈ డిమాండ్లన్నీ వద్దు అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే మాకు గత హైదరాబాద్ పోవడానికి కూడా మేము నైట్ బయలుదేరాము. బయలుదేరితే మేము ఇక్కడ స్టేషన్లో ఉన్న వాళ్ళకు ఒక నలుగురిని నైట్ అరెస్ట్ చేశారు. రాత్రి పదకొండు గంటలకు వదిలేరు. ఉదయం మళ్ళీ మాకు ఆరు గంటలకే తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. మేము ట్రైన్కి వెళ్దామని రైల్వే స్టేషన్లో ఉంటే పోలీస్ వెహికల్ వచ్చేసి మమ్మల్ని అందరినీ ఎక్కించుకొని వచ్చింది.
ఈరోజు ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి పిహెచ్సి సెంటర్లో పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లని చలో హైదరాబాద్ పిలుపులో భాగంగా బయలుదేరినటువంటి వాళ్ళని అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చినటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే ఆశా వర్కర్లని బేషరతుగా విడుదల చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదని చెప్పేసి గతంలో అనేక సందర్భాల్లో ఆశా వర్కర్లు ధర్నాలు చేస్తున్నటువంటి సందర్భాల్లో ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా గెలిచి ఆనాడు ప్రతిపక్షం పాత్రలో ఉన్నటువంటి వాళ్ళు టెంట్ల దగ్గరకు వచ్చి మేము అధికారంలోకి వస్తే మీ సమస్యలు పరిష్కరిస్తామని, కనీస వేతనాన్ని అమలు చేస్తామని చెప్పేసి హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమంటే ఆ ప్రభుత్వం దిగిపోయినటువంటి క్రమంలో వచ్చినటువంటి ప్రభుత్వం ఏదో చేస్తుందని చెప్పేసి సంవత్సరం కాలం గడుస్తున్నా కూడా హామీలు హామీల వరకే పరిమితమైనాయి. కేవలం ఇన్సెంటివ్ వరకే ఇస్తూ చాకిరీ ఎక్కువ జీతం తక్కువ పద్ధతులు ఆశాల్ని వెట్టి చాకిరీ చేయించుకుంటున్నటువంటి ప్రభుత్వ విధానాల్ని నశించడం నశి నశించాలి అని చెప్పేసి, సంబంధిత కనీస వేతనం ఇవ్వాలి అని చెప్పేసి, ఆశా వర్కర్కు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి అని చెప్పేసి తదితర డిమాండ్ల మీద ఈరోజు చలో హైదరాబాద్ పిలుపులో భాగంగా ఆశా వర్కర్లు వెళ్తున్నటువంటి సందర్భంలో అక్రమంగా మార్గ మధ్యలో అరెస్టు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. కొందరిని నిన్నటి నుండే గృహ నిర్బంధాలు చేసి ఇళ్ల నుంచి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఏదైనా ప్రజాపాలన అనేటువంటి పేరుతో ప్రజలకి, కార్మికులకి, అన్ని రకాల వర్గాలకి సమాన పాలన అందిస్తామని చెప్పేసి, అన్ని రకాల స్వేచ్ఛ స్వతంత్రాలు ఉంటాయని చెప్పేసినటువంటి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం లాగానే ఉన్నది. కాబట్టి ప్రభుత్వ విధానాల్ని మార్చుకోవాలి, లేదంటే గత ప్రభుత్వానికి పట్టినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి కూడా పడుతుందని చెప్పేసి హెచ్చరిస్తూ తక్షణమే వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లను కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి, ఆశా వర్కర్లు రెగ్యులేట్ చేయాలి అని చెప్పేసి సిఐటియు తరఫున ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.